పాలన చెయ్యడం అంటే, పరిపాలించడం అంటే కారు పైనకెక్కి కాలు దాచుకుని కూర్చొని జుట్టులో చేయి పెట్టి వెనక్కి దొబ్బినంత ఈజీ కాదని, ఒక వెహికల్ ఎక్కి విపరీతంగా ఊగిపోతూ అర్థం పర్థం లేకుండా వాగడం అరవడం కాదు అని ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుల వారికి తెలిసి వచ్చి ఉంటుంది అని చెప్పి మనం భావించడంలో తప్పు లేకపోవచ్చు. పరిపాలించడం అంటే, బాధ్యతలు తీసుకోవడం అంటే అరిసినంత ఈజీ కాదు. బాధ్యతలు తీసుకోవడం అంటే కార్ రూఫ్ ఎక్కి జుట్టు వెనక్కి సర్దుకుంటూ పోయినంత ఈజీ కాదు అని. 9 నెలలైంది అధికారంలోకి వచ్చి, 9 నెలలైంది ఆయన మంత్రిగా బాధ్యతలు ఉప ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని. ఉప ముఖ్యమంత్రి అంటే జస్ట్ ఒక మంత్రి మాత్రమే కావచ్చు, కానీ ఈయన కూటమిలో ఒక భాగస్వామి, మరో పార్టీకి అధ్యక్షుడిగా ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఈయన ముద్ర ఖచ్చితంగా ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఈయన మాట్లాడిన మాటలకు, ఈయన ఊగిన ఊగడకు, ఈయన అరిసిన అరుపులకు అంతకుముందు అమ్మో ఏదో చేసేస్తారు ఈయనకు అధికారం ఉంటే అని భావించిన వాళ్ళు ఇప్పుడు సమాధానం చెప్పాలి. రాష్ట్రంలో ఏ ఒక్క సీరియస్ అంశంలోనైనా ఈయన పాత్ర ఉందా, ఈయన ప్రమేయం ఉందా, ఈయన చూపిన పరిష్కారం ఉందా, ఈయన స్పందన ఉందా? ఏ ఒక్క సీరియస్ అంశంలోనైనా, ఏ ఒక్క అంశంలోనైనా అంటున్నా. గ్రూప్ 2 విద్యార్థులు అర్ధరాత్రి అపరాత్రి కాకుండా రోడ్డు మీదకెక్కి పోర్లి పాపం నిరసన వ్యక్తం చేస్తుంటే, వాళ్ళ మీద లాఠీచార్జ్ చేస్తూ ఉంటే, చివరికి ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు కాసింత డ్రామాలైనా ఆడారేమో. డ్రామాలో నిజాలో పక్కన పెట్టండి, ఎందుకంటే ఒక ప్రభుత్వం అనుకున్నా కూడా మెయిన్స్ వాయిదా వేయించలేకపోవడం ఏంటి అలా అనుకుంటే వాళ్ళ వైఫల్యం, వాళ్ళ అభిప్రాయం అన్నా చెప్పారేమో. లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా మేము వాటిని పరిగణలోకి తీసుకుంటామన్నారు, ముఖ్యమంత్రి గారు ఏదో ఒక ఆడియో రిలీజ్ చేశారు, ఏదో పోనీయండి. మరి ఇప్పుడు ఈయన దాని మీద స్పందించను కూడా స్పందించలేకపోయారు, ఆసుపత్రి బెడ్డెక్కారు. స్పందించను కూడా స్పందించలేకపోయారు, ఆసుపత్రి బెడ్డెక్కారు. ఏ అంశం మీద స్పందించింది? మన సెక్రటరీల సమావేశం జరిగితే అత్యంత కీలకమైన సమావేశం, ఒక ఉప ముఖ్యమంత్రికి దానికి హాజరై ఈయన ఆలోచనలు, ఈయన విజన్ ఏంటి, ఈ 9 ఏళ్ళు ఈయన వేసిన 9 నెలలు ఈయన వేసిన ముద్ర ఏంటి, రాబోయే కాలంలో ఈయన వేయబోయే ముద్ర ఏంటి. ముఖ్యమంత్రి గారు అన్ని గంటలు కూర్చున్నారు, అందరూ కూర్చున్నారు, ఈయన ఏమై అప్పుడు ఇంట్లో బెడ్ ఎక్కారు. అంటే వెన్ను నొప్పి కనీసం బెడ్ దిగలేకున్నారు అని నాదెండ్ల మనోహర్ గారు చెప్పారని చెప్పి టీడీపీ మీడియాని రిపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. అంతకుముందు క్యాబినెట్ సమావేశం జరిగితే ఫుల్ జ్వరము అండ్రి. ఏ అంశం?
ఈ అమ్మాయి ప్రీతిబాయి, సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని అరిశారు ఆయన. ఏమైంది ఇప్పుడు? వాళ్ళ అమ్మగారు కూడా అంటున్నారు, ఏం మరి ఎక్కడికి పోయి ఏం న్యాయం చేశారు అని. సిబిఐ ఏమో మేము విచారణ చేయాల్సిన అంశం కాదు అన్నారట. మరి చిన్నపిల్ల మరణం ఏమైందో తేల్చడన్నా తేల్చాలి కదా, ఏదో ఒకటి అయితే జరిగి ఉండాలి, అది మీరు ఏదో ఒకటి తేల్చాలి కదా. సున్నితమైన అంశం కాదు, మేము అది విచారణ చేసే అంత కేసు కాదన్నారట. మరి అంతగానో మరిశారు ఈయన, ఏది స్పందన ఏది? ఆడపిల్లల జోలికి వస్తే ఆ ఊ అని అరిశారు. చిన్న పిల్లల మీద అత్యాచారాల దగ్గర నుండి 5వ తరగతి చదివే పిల్లల మృత వాళ్ళ శవాలు దొరకకపోయినా కూడా ఎక్కడైనా స్పందించారా? ఏ అంశం మీద స్పందించారు? అరే నీ పాసుగుల ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో 9 నెలల్లో 7 రోజులేమో ఉన్నారట అక్కడ. 9 నెలల్లో 7 రోజులు 8 రోజులు అక్కడ ఉన్నారు ఆయన అందుబాటులో. 7-8 డేస్ మాత్రం పోయిచ్చారు. ఒక నియోజకవర్గానికి ఇదా వెళ్ళడం? ఆయన ముఖ్యమంత్రి గారు ఇంక ఎక్కువ రోజులు ఉన్నారు కుప్పంలో. సరే, ముఖ్యమంత్రి గారితో ఈయన కంపారిజన్ ఏంది, కానీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు సార్ తీసుకునే విధానపరమైన నిర్ణయాలతో ఆయన ఆలోచనలతో విభేదించచ్చేమో, కానీ ఒక లీడర్గా ఆయన కంటిన్యూస్ కమిట్మెంట్ విషయంలో అస్సలు మనం వ్యతిరేకించలేము. ఈయన ఇదేంది, ఒక ఏ అంశం మీద స్పందించలేదు. నోరు తెరిస్తే దేవుళ్ళు అంటారు, గుళ్ళు అంటారు, మతం అంటారు, ఏదైనా ఒక మఠం పెట్టుకోవచ్చు కదా, దానికి పదవులు ఎందుకు, బాధ్యతలు ఎందుకు? ఒక మఠం పెట్టుకుంటే ఎప్పుడు అవే మాట్లాడుకోవచ్చు, అదే వేసుకోవచ్చు, తిరగచ్చు, అడ్రస్ కావాలంటే అడ్రస్, ఈజీ కదా. ఇంకా ఈ బాధ్యతలు ఏవి ఉండవు, బాధాబందీలు ఏమి ఉండవు. ఓ మఠం పెట్టేసుకోవచ్చు కదా, ఎందుకు ఇవంతా? మళ్ళీ జనాన్ని పాలించడం అంటే ఒక వర్గానికి మద్దతు ఇవ్వడం కాదు కదా. అట్లయితే సమాజానికి వాళ్ళు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు, సమాజాన్ని మోసం చేసిన వాళ్ళు అవుతారు. ఆ విధంగా ఇవి అలాగా ఉండడు. But I strongly believes that, I strongly believing even తెలుసుకొని ఉంటారేమో, పాలించడం అంటే అరవడం కాదు, బాధ్యతగా ఉండడం అంటే కార్ రూఫ్ ఎక్కి ఊరేగడం కాదు అని చెప్పి తెలుసుకొని ఉంటే సంతోషం. ఒక అంశం మీద స్పందన లేదు, ఒక బాధ్యత లేదు, ఒక సీరియస్నెస్ లేదు, ఒక కమిట్మెంట్ లేదు. ఇక అసలు ఇదేం పరిపాలించడం అంటే బాబు? ఇంకా ఇట్లాంటి వాళ్ళను ఇంకా వాళ్ళ అభిమానులు సీఎం సీఎం అనేస్తే ఎవరు ఏంటి అసలు? ఆయన కూర్చున్న సీటుకే 1% న్యాయం చేసింది లేదు. అలాంటిది ఇంకా చంద్రబాబు గారితో పోటీ అంటారు కూటమిలో. ఏమైనా అర్థం పర్థం ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఒక మహావృక్షం లాంటి వ్యక్తి. ఆయనకున్న రాజకీయ అనుభవం ఎంత, ఆయన చూసింది ఎంత, కమిట్మెంట్ అంటున్నా. ఆయన కమిట్మెంట్ ఈ వయసులో కూడా 75-76 సంవత్సరాల వయసులో కూడా ఏ రోజైనా సరే, ఒకవేళ జైల్లో ఉన్నప్పుడు హెల్త్ ఇష్యూస్ అది ఇది అని అంటే అది ఒక స్ట్రాటజీ, దాన్ని ఏమి మనమేం, అది ఆయన హక్కు, మెడికల్ కండిషన్ చూపించి బెయిల్ తీసుకోవడం పోనీయండి. కానీ ఒక పాలకుడిగా, ముఖ్యమంత్రిగా బ్రహ్మాండంగా ఒకరోజైనా ఆయన రెస్ట్ తీసుకున్నారనో లేదా అట్లనో ఇట్లనో రోజు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. మరి ఇంకా తదుపరి కూటమి నాయకత్వం కావాలని లోకేష్ గారితో పోటీ అని ఇప్పుడు ఈయనకు అంత ఉందా? ఏ మాటకు ఆ మాట కానీ ఒక్క ముద్ర, ఒక్క అంశం మీద నాయకుడిగా బాధ్యత, ఒక్క అంశం మీద బాధ్యత ప్రదర్శించక్కర్లేదా? గ్రూప్ 2 వాళ్ళు ఇంతగాను అరే వాళ్ళ ఇష్యూ ఏంటో కాన్సర్న్ చేయండి అని ఒక ట్వీట్ వేయలేకపోయారా? హిందీలోనే వేయచ్చు కదా. ఈ మధ్య ఆయన హిందీ భాషా ఉద్యమకారుడు అయిపోయిండు. పొడగోసులు హిందీని తీసుకొచ్చి ఇక్కడ ఏదో రుద్ది ఏదో చేద్దాం అనుకుంటే ఓడు పిచ్చోళ్ళు లేరు, ఇష్టం వచ్చిన రీతిన ప్రవర్తించుకుంటూ పోతే ఉండడానికి. ఈ మధ్య హిందీలో ట్వీట్లు ఆ హిందీలోనే వేయచ్చు కదా. గ్రూప్ 2 వాళ్ళ ఇష్యూ కాన్సర్న్ చేయమని దాన్ని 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 ఏదో మీరు దృష్టి పెట్టమని చెప్పి ఒక్క అంశం మీద సుగాలి ప్రీతి కేసు మేము విచారణ చేయలేమని సిబిఐ చెబితే ఏమైంది? ఒక స్పందించడం తెలియదా? ఎట్లా అండి నాయకత్వం అంటే మామూలు విషయమా? ఒక ఎమ్మెల్యేగా కూడా, పిఠాపురం ఎమ్మెల్యేగా కూడా ఈయన ఫెయిల్యూరే. ఆ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉన్నారు? నేనేమన్నా ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యవహారాల్లో బిజీగా ఉంటున్నారా నియోజకవర్గానికి పోకుండా ఉండడానికి? అవును, ముఖ్యమంత్రి గారు వెళ్ళలేదు కుప్పం అనుకుంటే సరే, ఆయన రాష్ట్ర వ్యవహారాలను చూడాలి కాబట్టి అంత రెగ్యులర్గా పాలేకపోవచ్చు. సో ఆయన టీం అక్కడ మానిటరింగ్ చేస్తుందంటే ఓకే. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి టీం ఏం మానిటరింగ్ చేయాలి అక్కడ పిఠాపురంలో? రాష్ట్రంలో చేస్తున్నది ఏముంది? రాష్ట్రంలో చేసేది ఏం లేదు కదా. కనీసం పిఠాపురానికన్నా ఏమైనా చేశాడు, అందుబాటులో ఉండొచ్చు కదా, జనానికి అందుబాటులో ఉండొచ్చు కదా. లేకుంటే దాన్ని అక్కడ కూటమిలో ఉన్నారు, వర్మకి ఇచ్చేస్తే ఆయనను చూసుకుంటాడు కదా. లోకలు క్షేత్రస్థాయిలు అన్నీ తెలుసు కదా ఆయన. బట్ పాలించడం అయితే ఈజీ కాదని నిజం తెలుసుకుంటే సంతోషం. బాధ్యతలంటే అరిచినంత ఈజీ కాదు, రూపెక్కినంత ఈజీ కాదని నిజం తెలుసుకుంటే సంతోషం. మరి.